హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఇప్పుడిప్పుడే రేవంత్ రెడ్డి ఊహించని శుభార్త అయితే చెప్పారండి. మహిళలందరికీ కూడా మహాలక్ష్మి పథకంలోని రెండు వేల ఐదు వందల రూపాయల స్కీమ్ అమలుకు ఎట్టకేలకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. దీన్ని అమలు చేసే డేట్ కూడా అయితే అనౌన్స్ చేశారు. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆరు గ్యారంటీ అమలులో భాగంగా ఇప్పటికే రెండు పథకాలకు శ్రీకారం చుట్టారు. మరో రెండు హామీలను అమలు చేసేందుకు రంగం కూడా సిద్ధం చేస్తుంది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. గృహ అవసరాలకు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు, ఐదు వందల రూపాయలకే సిలిండర్ అందజేత పథకాలను అమలు చేయాలని తెలంగాణ రాష్ట్ర మంత్రి మండలి నిర్ణయించింది. ఈ నెల ఎనిమిది నుంచి అసెంబ్లీ సమావేశాలు నిర్వహించి పదో తేదీన బడ్జెట్ ప్రవేశపెట్టాలని తీర్మానించింది. ఈ సమావేశాల్లోనే పై రెండు హామీలను అమలుపై ప్రకటన కూడా చేయనుంది. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ ప్రకటించిన ఆరు గ్యారంటీలలో ఆరోగ్యశ్రీ కార్డు పది లక్షలకు పెంపు, మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం ఇప్పటికే అమలవుతున్న సంగతి తెలిసిందే. అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోగా ఆరు గ్యారంటీలని అమలు చేస్తామని హామీ మేరకు మరో రెండు హామీలను పట్టాలెక్కించనున్నట్లు సమాచారం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన నిన్న మూడు గంటలకు పైగా జరిగిన మంత్రివర్గ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఈ నెల ఎనిమిది నుంచి బడ్జెట్ సమావేశాలు జరుగుతాయి. తొలి రోజు ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ తమిళసై ప్రసంగిస్తారు. మర్నాడు గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదం తీర్మానంపై చర్చిస్తారు. గవర్నర్ ప్రసంగం ప్రతి మంత్రివర్గం ఆమోదించింది. పదిన బడ్జెట్ ప్రవేశపెట్టాలని నిర్ణయించింది. ఈ యొక్క బడ్జెట్లో మహిళలకు ఊహించని శుభవార్త చెప్పింది. మహిళలకు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన మహాలక్ష్మి పథకంలో భాగంగా మనకు రెండవ పథకమైనటువంటి రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఇచ్చే స్కీమ్కు శ్రీకారం చుట్టనుంది. ఇందులో భాగంగానే ఈ యొక్క బడ్జెట్లో ఈ యొక్క మహాలక్ష్మి పథకానికి సంబంధించి బడ్జెట్ అనేది కేటాయించి తరువాత ఇంటింటికి సర్వేకి కూడా అధికారులను పంపించి ఎవరైతే నిజమైన లబ్ధిదారులు అనగా రేషన్ కార్డు కలిగి ఉండి దానితో పాటు ఆధార్ కార్డు అలాగే కులం సర్టిఫికేట్ అనేది కలిగి ఉంటారో అటువంటి అభ్యర్థులందరికీ కూడా మహిళలందరికీ కూడా అర్హుల లిస్టులోకి తీసుకొని వారి ద్వారా బ్యాంక్ అకౌంట్లు కూడా సేకరించి అధికారులందరూ కూడా ప్రణాళికలు అనేటివి రెండు వారాల లోపల పూర్తి చేసి తర్వాత వచ్చే నెల ఒకటో తేదీ నుంచి ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకు అంటే అర్హత కలిగిన మహిళకు ఇచ్చే విధంగా ప్రణాళికలను సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే మహిళలకు సంబంధించి వచ్చినటువంటి శుభవార్త. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.